హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రానే వచ్చింది చివరి పెళ్లిలో ఘట్టం. మొదట కాశీయాత్రతో ప్రారంభమయ్యి, బావమరిది కాళ్ళు కడిగి, బావగారు మీరు కాశీకి వెళ్ళవద్దు, రండి మా అక్కనిచ్చి పెళ్లి చేస్తానని తీసుకొని వచ్చి తెర వేసి ప్రారంభమైంది. వధువు రానే వచ్చింది. బుట్టలో కూర్చోబెట్టుకొని మహాలక్ష్మి స్వరూపంగా ఆమెను తీసుకొని వచ్చి మండపంలో కూర్చోబెట్టి మొదట జీలకర్ర బెల్లంతోనే మొదట ప్రారంభం అయింది. జీలకర్ర బెల్లంతోనే సగం పెళ్ళైనట్టు లెక్క. కరెక్ట్గా పుష్కరాంశం నందు ఇది జరిగిపోయింది ఈ కార్యక్రమం. తరువాత ముహూర్తానికి ఆసన్నం. అన్నీ అందరూ కుటుంబ సభ్యుల మధ్య చాలా కోలాహలంగా ఒక్కొక్క ఘట్టంగా జరుగుతూ ఉంది. పెళ్లిలో తంతు ఒక్కొక్కటి నేను మీకు షేర్ చేస్తున్నాను కదా, అందులో భాగంగా మొదట జీలకర్ర బెల్లం, తర్వాత తలంబ్రాలు. చక్కగా వధువు వరులు చాలా అందంగా వాళ్ళిద్దరూ ఈ విధంగా తలంబ్రాలు పోసుకున్నారు. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ ఘట్టం కూడా. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదనుకోండి. నేను చెప్తుంటే మీకు అతిశయోక్తిలా అనిపిస్తుంది. చాలా బాగుండింది ఇదంతా. ఆ తర్వాత ఈ మాంగళ్య ధారణ. మన సాంప్రదాయం ప్రకారం అమ్మాయి లక్ష్మీదేవి స్వరూపం, అబ్బాయి మహావిష్ణువు. ఇద్దరూ అమ్మాయిని అందుకే నడిపించి తీసుకురాకుండా బుట్టలో పెట్టి తీసుకొని వస్తారు. ఆ ఘట్టాలు అవన్నీ మీకు తెలిసే ఉంటుంది. కాకపోతే నేను మళ్ళీ మీకు చెప్తున్నాను. అమ్మాయి వచ్చి మహాలక్ష్మి స్వరూపం కాబట్టి బుట్టలో మేనమామ కూర్చోబెట్టి తీసుకొని వస్తారు. ఆ తర్వాత మండపానికి ఆసన్నమైన తర్వాత ఇవన్నీ తంతు ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ వస్తూ ఉంది. అబ్బాయి మహావిష్ణువు స్వరూపం. అబ్బాయి అలానే నడిపించుకొని నడిపించుకొని వస్తారు. ఆయన మహావిష్ణువునే తన అల్లుడుగా వస్తున్నాడు, లక్ష్మీదేవి తన కూతురుగా భావించి అమ్మాయి తండ్రి అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. దానికి అర్థం అది అని మనందరికీ తెలిసిందే. కాకపోతే నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, వివాహ సందర్భంగా చెప్పాలనిపించింది, చెప్తున్నాను. సాక్షాత్ మహావిష్ణువు లక్ష్మీదేవుల కళ్యాణం కనువిందుగా జరిగింది. మేమందరూ చూడటానికి రెండు కళ్ళు మాకు సరిపోలేదు, అంత చాలా చక్కగా జరిగింది. ఈ తలంబ్రాల తర్వాత ఇంకొక ఘట్టం నెక్స్ట్ మాల మార్పిడి అవన్నీ జరిగాయి. మాల మార్పిడి, కంకణ ధారణ ఒకటి తర్వాత ఒకటి జరుగుతూ తర్వాత వివాహ ఘట్టం ఆసన్నమైంది. మాల మార్పిడి ఇప్పుడు. దీని తర్వాత దీని తర్వాత అమ్మాయికి మాల మార్పిడి తర్వాత కంకణ ధారణ, మాంగళ్య ధారణ అన్నీ జరిగింది. మన ఇంట్లో ఈ విధంగానే ఆనవాయితీ. అందువల్ల ముందు జీలకర్ర బెల్లం పెట్టడమే పుష్కరాంశం. దాని తర్వాత ఈ తంతులన్నీ జరిపించిన తర్వాత నెక్స్ట్ మాంగళ్య ధారణ వస్తుంది. మీరు చూడండి, చాలా చక్కగా నాకు కుదిరినంత వరకు బాగా చూపిస్తున్నానని నేను అనుకుంటున్నాను. మీ అందరూ కూడా మా మేనల్లుడి పెళ్లి ఎలా జరిగిందో నాకు ఖచ్చితంగా మీకు ఎలా అని నా కమెంట్స్ రూపంలో ఖచ్చితంగా చెప్పాలి మీ అందరూ. ఈ రోజుతో ఈ పెళ్లి ఘట్టం పూర్తవుతుంది. వీడియోస్ అన్నీ నేను మీకు చెప్పాను కదా, కొద్ది రోజులుగా షేర్ చేస్తున్నానని. ఈ రోజుతో ఈ కంకణ ధారణ, కంకణ ధారణ తర్వాత మాంగళ్య ధారణ కూడా. మాంగళ్యానికి పూజ చేసి దీపాలు ఆడబిడ్డ వెనకాల పట్టుకొని నిల్చుకుంటే ఇంకొక ఆడబిడ్డ మూడో ముడికి సిద్ధంగా నిలబడింది. మా అన్నయ్య కూతురు, ఇద్దరు అన్నయ్య కూతుర్లు అని చెప్పాను కదా, పెద్ద అన్నయ్య కూతురు, చిన్న అన్నయ్య కూతురు అని. వాళ్ళిద్దరు కూడా అబ్బాయి మాంగళ్య ధారణ చేస్తున్నానని సభకి చూపించి తెలియజేసి మాంగళ్య ధారణకి ఆసన్నమయ్యాడు. మహావిష్ణువే లక్ష్మీదేవికి కడుతున్నట్టుగా భావన చేసి, అంటే నేను చెప్తుంటే మీకు అతిశయోక్తిలాగా అనిపించవచ్చు, కానీ చక్కగా బాగా జరిగిందండి వివాహం మాత్రం. నిజంగా చాలా అంటే చాలా చక్కగా జరిగింది. చూడండి మీరు కూడా వీడియో రూపంలో. అందరికీ మీకు మీ అందరి ఆశీర్వాదం కూడా కావాలి. మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఆశీర్వాదం చేయాలని నేను ఈ వివాహాన్ని అంతా మీకు షేర్ చేయడం జరుగుతుంది. అందుకోసమే ఖచ్చితంగా షేర్ చేస్తున్నాను. చూడండి, వివాహ ఘట్టాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తరువాత నాగవల్లి చేయటము, నాగవల్లి తరువాత ఆ అమ్మాయికి బిడ్డ పుట్టిందని, అబ్బాయికి బిడ్డ పుట్టింది, ఆడబిడ్డ వచ్చి ఎత్తుకోవడం, తన ఆఫీస్కి వెళుతున్నానని తమాషాల తర్వాత. ఇది నాగవల్లికి ముందు నల్లపూసలు అందరూ గుచ్చుతున్నాం. అందరూ కలిసి పెళ్లి కాని అమ్మాయిలు అయితే గుచ్చారనుకోండి ఈ నల్లపూసలు, వాళ్ళకి త్వరగా వివాహం అయిపోతుందని మా ఇంట్లో మా పెద్దవారు చెప్తారు. అందుకని ఒక వివాహం కాని అమ్మాయిని పిలుచుకొచ్చి పెట్టుకొని త్వరగా కుట్టు, నీకు కూడా తొందరగా వివాహం అవుతుందని తమాషాలు చేస్తున్నాం మేమందరం. అందరం కూర్చొని, ఈ పాప అది అందరం కూర్చొని నల్లపూసలన్నీ గుచ్చి సిద్ధం చేసాము. అరివేని కుండలతో ఈ విధంగా నాగవల్లి కుండలన్నీ రెడీ అయ్యాయి. తర్వాత ఆ తంతు ప్రారంభమైంది. చెప్పాను కదా, నాగవల్లి, నాగవల్లిలో కూడా మాంగళ్య ధారణ, నల్లపూసలు గుచ్చడం. అటు తర్వాత ఉంగరాలు వేయటము, అబ్బాయికి అమ్మాయికి పిల్లలు పుట్టారని ఏం పేరు పెట్టారని వాళ్ళందరినీ తమాషా చేస్తూ మీ పిల్లలకి ఏం పేర్లు పెట్టారు అనేసి అన్నీ చెప్పుకుంటూ మేము వాళ్ళని బాగా ఆట పట్టిస్తూ ఎవరు ఉంగరం ఎత్తుతారా వాళ్ళు. ఇది తంతు ఏంటంటే ఉయ్యాల కట్టినట్టుగా ఇద్దరు బిడ్డల్ని ఉయ్యాల్లో వేసి ఊస్తున్నట్టుగా ఏం పేరు పెడుతున్నారు అన్నట్టుగా అడగడం. ఇదే అండి మా రోహిత జయప్రకాష్ల వెడ్డింగ్. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే జయప్రకాష్ వెడ్డింగ్ celebrations అండి ఇది. మీ అందరికీ నచ్చిందా? Thank you.